ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. శ్రావణ మాసంలో శనివారాలలో ఆ వైకుంఠనాథుడిని ఏ విధంగా పూజించాలి? శ్రావణ మాసంలో శనివారానికి గల ప్రత్యేకత ఏమిటి? పూజ ఎలా చేసుకోవాలి అన్న పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. జ్యోతిషాన్ని నమ్మే ప్రతి వారు కూడా శ్రావణ మాసం కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసం శనివారానికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఈ రోజుకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు కొన్ని పూజలు చేస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యము, మనశ్శాంతి, కోరిన కోరికలు నెరవేరడంతో పాటు అనుకున్న పనులన్నీ జరుగుతాయని చాలామంది నమ్మకం. పండితులు కూడా శ్రావణ శనివార పూజలు చేస్తే అంత మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు. శ్రావణ శనివారం గల ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ మాసాన్ని పూజల మాసం లేదా శుభాల మాసం లేదా పండుగల మాసం అని పిలుస్తుంటారు. ఈ నెలలో ఈ రోజు ఆ రోజు అని కాకుండా అన్ని రోజులు శుభకరమే. ఈ మాసంలో ప్రతి ఇంట్లో పూజలు జరుగుతుంటాయి. ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి రోజుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ మాసమంతా శ్రవణ నక్షత్రం ఉండటమే కారణమని పండితులు చెబుతున్నారు. అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కలియుగంలో విష్ణుమూర్తి ఎన్నో రూపాల్లో, అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించేందుకు భూలోకానికి వచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి రూపాల్లో అర్చితామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడని వేదాలలో ఋషులు పేర్కొన్నారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శ్రీనివాసుడి నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలితాలు వస్తాయట. పూర్వం నుంచి శ్రావణ శనివారాల్లో వ్రతాలు చేయటం, పూజలు, ఉపవాసాలు వంటి ఆచారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో ఇంటి ఇలవేల్పుని పూజించటం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయటానికి కుదరకపోతే కనీసం ఒక్క శనివారమైనా పూజా విధానాన్ని అనుసరించటం అన్ని విధాలా మంచిదని చెబుతున్నారు పండితులు.
కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వరుడికి ఆరాధన అనేది అత్యంత శక్తివంతం. శనివారాల్లో స్వామికి పాయసం, రవ్వ కేసరి, చక్కెర పొంగలి వంటి తీపి పదార్థాలు ప్రసాదంగా సమర్పించాలి. పిండి దీపాలతో స్వామివారిని ఆరాధించాలి. ఉపవాసం ఉండాలి. ఈ విధంగా అన్ని చేసినట్లయితే విశేష ఫలితాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఇక ఈ పూజని మనము మన పూజా మందిరంలోనే చేసుకోవచ్చు, లేదంటే ఇలా విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పీఠంలో అయినా పూజ చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలకి, శ్రావణ మంగళవారాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత ఈ శ్రావణ శనివారాలకి ఉందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆ స్వామివారిని ఈ శ్రావణ మాసంలో పూజించినట్లయితే ఆ అమ్మవారు మనకి సంతోషించి మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిస్తుందండి. అలాగే ఈరోజు స్వామివారిని పూజించటం వల్ల వివాహం కలగని వారికి వివాహం కలుగుతుంది. ఉద్యోగం లేనివారు, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదనుకునేవారు ఈ శ్రావణ శనివారాల్లో స్వామివారిని పూజించినట్లయితే వారికి తప్పకుండా ఉద్యోగ యోగం కలుగుతుందండి. శ్రావణ శనివారాల్లో స్వామివారిని పూజించటం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. నేను ఇక్కడ పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పీఠం పైన తమలపాకు ఉంచి పసుపు కుంకుమలుంచి నేను వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. చక్కగా పూలతో అలంకరించాను. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాలను కూడా మీరు సమర్పించండి. నా దగ్గర మాల లేదు, తులసి దళాలే ఉన్నాయి, అవే అలంకరిస్తున్నాను. ఈ 2025వ సంవత్సరంలో ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారాలు 4 వచ్చాయండి. మొదటి శనివారం జూలై 26వ తేదీ వచ్చిందండి. రెండో శనివారం ఆగస్టు 2వ తేదీన వచ్చిందండి. మూడో శనివారం ఆగస్టు 9వ తేదీ పౌర్ణమి రోజున వచ్చిందండి. ఆఖరు శనివారం ఆగస్టు 16వ తేదీన వచ్చిందండి. ఈ 4 శనివారాలు కూడా ఆ స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుంది. ఈ 4 శనివారాలు మీకు పూజ చేసుకోవడం కుదరకపోతే మీకు ఎన్ని శనివారాలు కుదిరితే అన్ని శనివారాలు చేసుకోండి. కనీసం ఒక్క శనివారమైనా చేసుకోండి. అయితే ఈ రోజున తెల్లవారుజామునే తలంటూ స్నానం చేసి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని ఆ స్వామివారికి పూజనైతే చేసుకోవాలండి. ఈరోజు పిండి దీపాలతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. నేను ఇక్కడ పిండి దీపాలను ఏర్పాటు చేసుకున్నాను. శంకుచక్ర దీపాలు ఉంటే అక్కడే ఈ 2 పిండి ప్రమిదలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. మీరు మీ పూజా మందిరంలో విశాలంగా ఉంటే అక్కడే పూజ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని చేసుకోవచ్చు. అయితే ముందు రోజు మీరు లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజ చేసుకుని పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటారు కదా, అలాంటప్పుడు శనివారం రోజున ఆ పీఠంలోనే స్వామివారిని కూడా ఉంచి పూజ చేసుకోవచ్చండి. లేదండి మేము అమ్మవారి యొక్క పీఠాన్ని కదిపేసి మళ్ళా స్వామివారి యొక్క పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటామంటే అలాగన్నా చేసుకోవచ్చు. ఎక్కడ చేసుకున్నా సరే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నట్లయితే ఆ పూజకి మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు పూజ చేసే చోట కానీ, పీఠం పైన కానీ, పూజా మందిరంలో కానీ శంకుచక్ర నామాలను అయితే వేసుకోండి. ఈ శంకుచక్ర నామాల్ని బియ్యపిండితో వేస్తే చాలా మంచిది. ఈరోజు వివాహము కాని వాళ్ళు స్వామివారికి తులసిమాలని సమర్పిస్తే చాలా మంచిదండి. మీ దగ్గర ఇంట్లో ఉన్న పటానికి కానీ విగ్రహానికి కానీ సమర్పిస్తే చాలా మంచిది. లేదు అంటే మీరు గుడికి వెళ్ళి అక్కడన్నా సమర్పించుకోవచ్చు. నా దగ్గర స్వామివారి యొక్క విగ్రహం ఉంది, అలాగే అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి పూజలో. తర్వాత పిండి దీపాలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ 7 పిండి దీపాలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. నేను ఇక్కడ దీపపు కుందుల్ని ఇత్తడి కుందులు అయితే పెట్టుకోలేదండి. మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఆ స్వామివారు అలంకార ప్రియుడు, అందుకని మీ దగ్గర ఉన్న నగలతో పూలమాలలతో చక్కగా స్వామివారిని అలంకరించండి. ఈ శ్రావణ శనివారాలలో 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభించాలనుకునేవారు మొదలు పెట్టుకోవచ్చండి. ఈ శనివారాలలో మొదలు పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. తిథులతో సంబంధం లేకుండా ఏ శనివారమైనా మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా విశేషమైన రోజే కాబట్టి మీరు ఈ సప్త శనివారాల వ్రతాన్ని ఏ శనివారమైనా కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఏకహారతితో దీపారాధన చేసుకోవాలండి. పీఠంలో ఏర్పాటు చేసుకున్న అన్ని దీపాలని కూడా వెలిగించుకోవాలి. అలాగే మీకు ధర్మబద్ధమైన తీరని కోరిక ఏదైనా ఉంటే ఈ స్వామివారికి ముడుపు కట్టుకుని ఈ స్వామివారిని పూజించినట్లయితే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఇక్కడ పిండి దీపాలు నేను 7 పెట్టుకున్నానండి. ఇవి 5, 7, 9 ఇలా మన శక్తిని బట్టి ఎన్ని పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు. అలాగే ఈ పిండి దీపాలలో ఈరోజు నువ్వుల నూనె వేసుకోవాలండి. నువ్వుల నూనె వేసి దీపారాధన చేసుకోవాలి. తర్వాత స్వామివారి యొక్క పీఠం పైన అక్కడక్కడ పచ్చకర్పూరాన్ని కాస్త చిదిపి వేయండి. ఆ పచ్చకర్పూరం యొక్క వాసన అంటే స్వామివారికి ఎంతో ఇష్టం. దీపారాధన కుందులకు పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పుష్పాలు సమర్పించి దీపజ్యోతికి నమస్కరించుకోవాలండి. తర్వాత వినాయకుడికి పూజ చేసుకోవాలి. అయితే నేను పూజా మందిరంలోనే పూజ చేసేసుకున్నాను, అందుకని ఇక్కడ పెట్టుకోలేదండి. మీరు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ స్వామివారి యొక్క పసుపుతో చేసిన వినాయకుడిని కానీ, పటాన్ని కానీ, విగ్రహం ఉంటే విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. తర్వాత స్వామివారికి ధూపం వేసి స్వామివారికి ఆవాహనం పలకాలండి. ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాల్ని సమర్పించుకోవాలి. ఇక్కడ షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నానండి. సంకల్పంలో స్వామివారికి మీ మనసులో ఉన్న కోరికనైతే చెప్పుకోండి.
స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతోటి, గన్నేరు పువ్వులతోటి, ఇలా జాజి పూలతోటి చక్కగా పూజించండి. మీకు అందుబాటులో ఉన్న వాటితో స్వామివారిని చక్కగా అష్టోత్తరాలతో, సహస్రనామాలతో పూజించండి. లేదా కనీసం గోవిందనామాలతో అయినా పూజించుకోవచ్చు. అలాగే మీ దగ్గర పుష్పాలు అవి ఎక్కువగా లేకపోయినట్లయితే ఒక్క తులసి దళమైనా సమర్పించుకోండి. అలాగే పసుపు అక్షింతలతో కూడా పూజించుకోవచ్చు. ఇవేమీ చదవలేము అని అనుకుంటే గనక ఆడియో పెట్టుకుని వింటూ అయినా చేసుకోండి. లేదు అని అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ, ఓం నమో వెంకటేశాయ అనే మంత్రంతో కానీ స్వామివారిని పూజించండి. 108 సార్లు జపిస్తూ పూజ చేసుకోండి. స్వామివారికి షోడశోపచార పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలండి. అమ్మవారి యొక్క స్తోత్రాలు, సహస్రనామాలు, అలాగే అమ్మవారి యొక్క అష్టోత్తరము చదువుకుంటూ పూజ అయితే చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామినే కాకుండా ఆ శని దోషాలన్నీ పోవాలంటే మనము శనిదేవుణ్ణి కూడా పూజించుకోవచ్చండి. ఆ శనిదేవుడికి నువ్వుల నూనె అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈ రోజున ఈ పిండి దీపాలలో నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. అందుకనే నువ్వుల నూనె వెయ్యాలని చెప్పానండి. సాధారణంగా మనము పిండి దీపాలు చేసినట్లయితే ఆవు నేతితో దీపారాధన చేసుకుంటాం. కానీ ఈరోజు ఈ శ్రావణ శనివారాలలో మనము నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మనకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ శనిదేవుణ్ణి మనం ఇంట్లో పూజించలేం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారిని మనం పూజించినట్లయితే మనకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వీలుంటే మీకు దగ్గరలో శనేశ్వర స్వామి యొక్క గుడి ఉంటే అక్కడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి. లేదు అంటే నవగ్రహాలకైనా మీరు 9 ప్రదక్షిణాలు చేయండి. నవగ్రహాలు ప్రతి గుళ్ళోనూ ఉన్నాయి కదా, అక్కడ ఆ స్వామివారికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పాలండి. ధూపం వేసి స్వామివారికి నైవేద్యం సమర్పించాలండి. ఒక తమలపాకు మీద చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యం సమర్పించాలి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని అయితే పఠించాలండి. ఈ విధంగా శ్రావణ శనివారాలలో మనము శనేశ్వరుణ్ణి పూజించినట్లయితే మనకి జాతకంలో ఉన్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీరు శనేశ్వరుడికి పూజ చేయలేనట్లయితే రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర పూజ చేసుకోండి. శనివారం రోజున రావి చెట్టును ముట్టుకోవచ్చండి. మీకు రావి ఆకులు దొరికినట్లయితే ఆ రావి ఆకుల్లో దీపారాధన చేసుకుంటే ఇంకా మంచిదండి. రావి చెట్టు దగ్గర నీళ్లు చల్లి పిండితో ముగ్గులు పెట్టి ఒక ప్రమిదతో దీపారాధన చేసి ఏదైనా నైవేద్యం సమర్పించి పూజ చేసుకుంటే మనకున్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
అంతేకాకుండా ఈ రోజున ఆంజనేయ స్వామి వారికి శనివారం అంటే ఎంతో ఇష్టమండి. ఈ రోజున ఆంజనేయ స్వామి వారిని కూడా పూజిస్తే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నేను ఇక్కడ స్వామివారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకుని ధూపము చూపించి సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించి కొబ్బరికాయ సమర్పించానండి. తర్వాత స్వామివారికి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తున్నాను. అలాగే స్వామివారికి కట్టు పొంగల్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. ఈ విధంగా ఏమన్నా మీరు తీపి పదార్థాన్ని తయారు చేసి స్వామివారికి సమర్పించుకోవచ్చు. లేదు అని అంటే చలిమిడి, పానకము, వడపప్పు సమర్పించుకోవచ్చండి. వీటితో పాటు మీకు అందుబాటులో ఉన్న పళ్ళను కూడా నైవేద్యంగా పెట్టొచ్చండి. తెల్లవారుజామున చేసే పూజ అంటే స్వామివారికి ఎంతో ఇష్టమండి. అందుకే స్వామివారికి తెల్లవారుజామున పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఉపవాసం ఉండి స్వామివారికి పూజ చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ ఉపవాసం ఉండి పూజ చేయలేని వారు పూజ అంతా అయ్యే వరకు ఏమి తినకుండా ఉండి పూజ అయిన తర్వాత తినొచ్చండి. లేదు అంటే పళ్ళు, పాలు, మజ్జిగ ఇలాంటివి తీసుకుంటూ స్వామి ఉపవాసం ఉండి పూజ చేసుకోవచ్చండి. ఈరోజు సాత్విక భోజనం తీసుకోవాలండి. ఉల్లి, వెల్లుల్లి తినకూడదు. అలాగే మద్యము, మాంసము తినకూడదండి. అలాగే ఈరోజు గోమాతను పూజించినా కూడా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. నేను ఇక్కడ స్వామివారికి ముత్యాల హారతిని సమర్పిస్తున్నానండి. అలాగే ఈ శ్రావణ శనివారాలలో వస్త్రదానం చేస్తే చాలా మంచిదండి. నవధాన్యాల్ని కూడా దానం చేస్తే చాలా మంచిది. నల్లటి వస్త్రాన్ని దానం చేయాలి. అలాగే ఈ శనివారం రోజున చెప్పులు, నూనె, ఇనుము, ఉప్పు, నల్లని బట్టలు మన ఇంటికి కొని తెచ్చుకోకూడదండి. ఇలా ఈ శనివారం రోజున ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు పాటించటం వల్ల మనకి, మన ఇంటికి ఎంతో మేలు జరుగుతుందండి. నేను ఇక్కడ స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో ముత్యాల హారతిని అయితే సమర్పించాను. ఆ తర్వాత కొద్దిగా అక్షింతలు, పుష్పాలు స్వామివారి పాదాల చెంత ఉంచి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలి అని అనుకుంటే ఈరోజు కూడా ఇవ్వచ్చండి. ఈ శ్రావణ శనివారాల పూజ చేసుకోవటానికి ఎటువంటి ఆచారము, ఆనవాయితీతో పని లేదండి. అందరూ కూడా తప్పకుండా ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. స్వామివారి యొక్క పూజ ఉదయము సాయంత్రము చేసుకోవాలండి. ఒకవేళ సాయంత్రము పొద్దున్న చేసుకుని సాయంత్రము పీఠాన్ని కదిపేయాలని అనుకుంటే సాయంత్రం కదిపేయవచ్చు.
ఒకవేళ ఉదయం సాయంత్రం రెండు పూట్ల పూజ చేయాలని అనుకునేవారు మరుసటి రోజు ఆదివారం రోజున పీఠాన్ని కదపాల్సి ఉంటుందండి. ఉదయం వేళలో దీపారాధన చేసుకున్న పిండి దీపాలు సాయంత్రానికి బ్రేక్ అవ్వకుండా ఉంటే మళ్ళా అందులో ఒత్తి తీసి కొత్త వత్తి వేసి మళ్ళా దీపారాధన చేసుకోవచ్చండి. బ్రేక్ అయితే మాత్రం మళ్ళా దీపారాధన చేసుకోకూడదు. ఈ పిండి దీపారాధన చేసిన తర్వాత కొండెక్కిన తర్వాత ఒక్క ప్రమిదనైనా మనము ఇంట్లోని వారందరూ ప్రసాదంగా తీసుకోవాలండి. మిగిలిన పిండి దీపాలు పారే నదిలో కానీ ఆవుకు కానీ పెట్టేసేయాలండి. ఈ శ్రావణ శనివారం పూట ఆ వైకుంఠనాథుడిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో తెలియజేశానండి. మీరు కూడా తప్పకుండా దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
కలియుగ
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.